నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సమయం హేమంత్ కుమార్, ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. గ్రూప్ టూ అభ్యర్థులకు ఊరట కలిగేటటువంటి సమయం దగ్గర పడిందని అనుకుంటున్నాను. ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారికి కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడు ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడో తారీఖున వెలువడిందో దాన్ని అనుసరిస్తూ ఈ యొక్క గ్రూప్ టూని నిర్వహించాలి అన్న విషయం పైన నొక్కి నొక్కి ఆయనకు ఒక నాలుగు లైన్లోని ఈ యొక్క సమాచారం పంపించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క పరీక్ష పెట్టే లోపే డెఫినెట్గా మనకున్నటువంటి సమస్యలన్నీ నివృత్తి చేస్తారని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అయితే మనం ప్రజాప్రతినిధులతో మాట్లాడేటప్పుడు కానీ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడేటప్పుడు కానీ మనం కూడా రిక్వెస్టింగ్ విధానంగా ఉండాలి. నిన్న చూశాను ఒక వీడియోలో చిరంజీవి మాస్టర్ గారితో మాట్లాడే విధానం అయితే చాలా ఆక్వర్డ్గా ఉంది. అంటే ఏదో మనం గట్టిగా ప్రశ్నించి ఇది ఎందుకు జరగలేదు అన్నట్టు మాట్లాడుతున్నాం. ఆ విధానం బదులు అదే మాస్టర్ గారిని, సార్ ఎలాగ సార్ దీని నుంచి బయటపడాలి, అక్కడ లోపాలు ఉన్నాయి కదా, ఆ లోపాలు ఏ రకంగా ప్రభుత్వానికి మనం ఇది విప్పి చెప్పాలి, దీని నుంచి మనం ఎలాగ బయటపడాలి, ఈ రకంగా మనం సమస్యను సాల్వ్ చేసుకోవాలి. మిత్రులారా, నేను కూడా చిరంజీవి మాస్టర్ గారికి ఏం చుట్టాన్ని కాదు, నేను కూడా మీలాంటి విద్యార్థినే. ఇంకా పైపెచ్చు నేను ఆయన మీద పోటీ చేసినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిని అయినప్పటికీ కూడా మానవత్వంతో ఒక మాస్టర్ గారితో మాట్లాడే పద్ధతిలోని దయచేసి కొద్దిగా మనకి కరెక్షన్స్ ఉండొచ్చు, ఉండాలి. ఎందుకంటే ఆవేదన ఉంటుంది. నేను కూడా ఉద్యమాలు చేసేటప్పుడు పెద్దవాళ్ళని డైరెక్ట్ స్పీచ్లో మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. కానీ ఉద్యమం చేసిన అనంతరం వాళ్ళు దానికి మనకి మంచి చేసిన తర్వాత పాలాభిషేకం చేసి వాళ్ళకి ప్రాయశ్చిత్తంగా మనం వాళ్ళకి క్షమాపణ కూడా చెప్తాము. కానీ మనం ఇక్కడ మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు మీకు పోలీస్ ఎంక్వైరీస్ ఉంటాయి. ఈ అన్నింటిలో కూడా మన యొక్క క్యారెక్టర్ని వాళ్ళు అసెస్ చేస్తారు. కనుక ఏంటంటే మనం ఒక గ్రూప్ టూ అభ్యర్థులుగా మనం చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఎస్, వన్ ఇయర్ పాటు నిర్లక్ష్యం జరిగింది, దానికి యాక్సెప్ట్ చేయాలి. ఈ one year last two thousand twenty four February twenty ఫిఫ్త్న prelims exam జరిగింది. ఆ తర్వాత మళ్ళీ February twenty third two thousand twenty five అవుతుంది మనకి మెయిన్స్ ఎగ్జామ్. వన్ ఇయర్ పాటు ఉంది. Yes, we should accept it. డెఫినెట్గా మనకైతే ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త వస్తుందని చెప్పి నాకైతే వంద శాతం ఒక నమ్మకం ఉంది. ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళింది, అందరూ కూడా వారి వారి యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు. Thank you.